అవతార్ 3 మూవీ కోసం అయితే అభిమానులు అయితే ఎంతగా ఎదురు చూస్తున్నారో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. రీసెంట్ గానే ఈ మూవీకి సంబంధించిన ట్రైలర్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. హాలీవుడ్ స్టార్ డైరెక్టర్ అయిన జేమ్స్ కెమెరూన్ గారి డైరెక్షన్ లో అయితే ఈ మూవీ అయితే రాబోతుంది. మళ్ళీ తన విజువల్ మాయాజాలంతో అయితే ప్రేక్షకులను అయితే ఓ మరో కొత్త లోకంలోకి అయితే తీసుకెళ్లేందుకు అయితే సిద్ధమవుతున్నారు. ఆల్రెడీ ఇప్పటికే రిలీజ్ అయిన రెండు పార్ట్లు అయితే మంచి విజయాలను అయితే సంపాదించుకున్నాయి. ఇప్పుడు తాజాగా మూడో పార్ట్గా రాబోతున్న అవతార్ ఫైర్ అండ్ యాష్ నుంచి అయితే ట్రైలర్ రిలీజ్ చేసి మంచి హైప్ అయితే పెంచేశారని చెప్పొచ్చు. ఈ మూవీలో అయితే ఒక కొత్త విలన్ అయితే కనిపించబోతున్నారు. మొన్ననే వారంగా అంటూ ఒక ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అగ్నిశక్తులతో కూడిన నేవీ గణానికి అయితే తిని వచ్చేసి ఒక అధిపతి. ట్రైలర్లో ఈ విలన్ లుక్ చూసి అయితే అందరైతే బాగా ఆకర్షితులయ్యారని చెప్పొచ్చు. మూవీలో అయితే ఒక కొత్త తెగనైతే చూపించడం జరిగింది. పాండవులు మళ్ళీ వచ్చేసి అయితే ఒక కొత్త సమస్యలు అయితే ఎదుర్కొంటున్నట్లుగా కొత్త ఎమోషనల్ కోణాలను అయితే అద్భుతంగా చూపించారు. గతంలో రిలీజ్ అయిన రెండు మూవీల కంటే ఈ మూవీలో అయితే గ్రాఫిక్స్ వచ్చేసి అయితే వేరే లెవెల్లో ఉన్నాయని చెప్పొచ్చు. ఇంకా ఈ మూవీ వచ్చేసి ఈ నెల డిసెంబర్ 19 అయితే గ్రాండ్గా అయితే రిలీజ్ చేయబోతున్నారు.